హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే వెజిటేబుల్ పులావ్ చూపిస్తున్నానండి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 గ్లాస్ బియ్యం వేసుకొని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి హాఫ్ అన్ అవరు. తర్వాత క్యారెట్, క్యాలీఫ్లవరు, పొటాటో ఇంకా బీన్స్ క్లీన్ చేసుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి దంచుకొని పెట్టుకోవాలి. ఇలా అప్పటికప్పుడు దంచుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి. ఇంకా బఠానీని కూడా ఒక బౌల్లో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో నెయ్యి వేసుకొని బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత టమోటాలు కూడా వేసుకొని మగ్గనివ్వాలి టమోటాలు. తర్వాత ఇందులో మిల్ మేకరు, బఠానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందాక కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. 2.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసుకొని 1.5 గ్లాస్ బియ్యంకి 3 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా కొద్దిగా వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ తర్వాత దింపేసుకొని చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి ఓపెన్ చేస్తే వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెజ్ పులావ్ని కిడ్స్కి లంచ్ బాక్స్లో పెట్టివ్వండి. లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.